హలో అండి, welcome to my channel. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఇదైతే January first రోజు మార్నింగ్ అయితే చర్చికి వెళ్ళాము. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ పాప, మా పాప ఇద్దరు కలిసి పశువుల పాక దగ్గర బొమ్మలు అయితే చూస్తూ ఉన్నారు. ఇంకా మార్నింగ్ టైమే చర్చికి వచ్చామండి. ఎందుకంటే నైట్ టైం మా చిన్న పాపకి అసలు హెల్త్ బాగాలేదు, అందుకనేసి మార్నింగ్ అయితే చర్చికి వచ్చాము. ఇంకా చర్చి అయిపోయిన తర్వాత బయట అందరూ ఫొటోస్ దిగుతూ ఉన్నారు, మేము కూడా ఫొటోస్ దిగామన్నమాట. ఇంకా నేనైతే మా చర్చి మొత్తాన్ని చూపిస్తూ ఉన్నాను. చాలా మంచిగా డెకరేషన్ చేశారు మా చర్చి అయితే. ఇంకా మా చిన్న పాప చూడండి ఎంత డల్గా ఉందో, తనకి హెల్త్ బాగాలేదండి, ఫీవర్ వస్తూ ఉంది, ఇంకా దగ్గు జలుబు కూడా ఉంది. ఇంకా తర్వాత ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మేమైతే మా పాపని తీసుకొని హాస్పిటల్కి అయితే వచ్చాము. సేమ్ ఫస్ట్ రోజే వచ్చాము. తనకి అసలు హెల్త్ బాగాలేదు, బాగా దగ్గు వస్తుంది అనేసి నైట్ టైం అయితే అసలు నిద్రపోవట్లేదు, బాగా దగ్గుతూ ఉంది. మాకే భయమేసి హాస్పిటల్కి తీసుకొని వచ్చాము. ఇంకా ఆ రోజు అయితే బ్లడ్ టెస్ట్ చేశారు, ఎక్స్రే తీశారు, ఇంకా కొంచెం నిమ్ము ఉంది అనేసి చెప్పారు. మళ్ళీ బ్లడ్ రిపోర్ట్ తీసుకుందాం అనేసి నేను ఒక్కదాన్ని పిల్లల్ని తీసుకొని అయితే వచ్చాను. ఇంకా రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత బ్లడ్ టెస్ట్లో అయితే ఏమీ లేదని చెప్పారు. ఇంకా సిరప్స్ అయితే తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను ఆటోలో. ఈ చలికాలంలో పిల్లలకి బాగా దగ్గు జలుబులు వస్తూ ఉంటాయండి. మొన్నటి వరకు మా పెద్ద పాపకి జలుబు, జ్వరము, ఇంకా దగ్గు. ఇప్పటికి ఆమెకి తగ్గింది అనుకుంటే మళ్ళీ చిన్న పాపకి స్టార్ట్ అయింది. తనకి కొంచెం ఇన్ఫెక్షన్ లాగా వచ్చింది అనేసి చెప్పారు. ఇంకా సిరప్స్ అయితే వాడాలన్నమాట. యాంటీబయో యాంటీబయాటిక్స్ అయితే రాశారు, అవి వాడాలి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నానన్నమాట. ఇంకా పాపకి బాగాలేదనేసి మేమైతే థర్టీ ఫస్ట్ రోజు అయితే కేక్ కట్ చేయలేదు. నెక్స్ట్ డే అయితే నైట్ కేక్ కట్ చేస్తూ ఉన్నాము. మా చిన్న పాప చూడండి ఎలా చూస్తూ ఉందో, ఏం చేస్తున్నామా అనేసి. ఇంకా కేక్ అయితే నైట్ కట్ చేసాము. ఈ కేక్ పిల్లలకి పెట్టాలన్నా భయం అవుతూ ఉంటుందండి, ఎందుకంటే దగ్గులు వస్తూ ఉంటాయి, మళ్ళీ జలుబు, అసలే సీజన్ అలాంటిది కదా, అందుకనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము చిక్కుడుకాయలు కోస్తూ ఉన్నాము. మా చిక్కుడు చెట్టుకైతే చాలా కాయలు కాసాయి. ఇది సెకండ్ టైం అనమాట. ఫస్ట్ టైం అయితే ఒకసారి కోసాము, అప్పుడు కొన్నే వచ్చాయి. ఫస్ట్లో అయితే ఈ చిక్కుడు చెట్టుకి పేనుబంక బాగా పట్టింది. అప్పుడైతే నేను సీతాఫలమాకు, వేపాకు, ఇంకా వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయలు వాడి కషాయం అయితే తయారు చేశాను. కానీ నో యూజ్, పేనుబంక అయితే తగ్గలేదు. తర్వాత అయితే గమాక్సిన్ చల్లాను, అదైతే మంచిగా పనిచేసింది. పేనుబంక మొత్తం తగ్గిపోయింది. ఇప్పుడు చిక్కుడు చెట్టు అయితే చాలా మంచిగా ఉంది, కాయలు కూడా చాలా కాస్తున్నాయి.
ఇంకా నేను మా పాప కలిసి చిక్కుడుకాయలు అయితే కోస్తూ ఉన్నాము. కింద నుంచి కోసుకొని ఇప్పుడు పైకి వచ్చామన్నమాట. డాబా మీద చూసుకుంటూ కోస్తూ ఉన్నాము. చెట్టు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. గమాగ్జిన్ మంచిగా పనిచేసింది. ఇంకా నేనైతే గోడ వైపు వంగి కాయలు కోస్తూ ఉన్నానన్నమాట. మా పాప కూడా కోస్తూ ఉంది. అమ్మ నన్ను వీడియో తీ అని చెప్పి తను కాయలు కోస్తూ ఉందన్నమాట. సరే అని తనని కూడా వీడియో తీస్తూ ఉన్నాను. ఈ చిక్కుడుకాయలతో నాకు తెలిసిన రెసిపీస్ అయితే చిక్కుడుకాయ టమాటా, చిక్కుడుకాయ మసాలా కర్రీ, చిక్కుడుకాయ ఫ్రై, ఇంకా చిక్కుడుకాయ పచ్చడి అయితే చేస్తారు. ఇవే నాకు తెలుసు. మీకు ఏమన్నా తెలిసి ఉంటే కమెంట్ చేయండి. చిక్కుడుకాయలు అయితే చాలా ఎక్కువ కాసాయి ఈసారి. ఇంకా ఎవరికైనా ఇద్దామనేసి అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే మళ్ళీ ఎలాగో కాస్తూనే ఉంటాయి కదా, అందుకని మళ్ళీ వేస్ట్ అయిపోతాయి కదా, ఉన్నా కానీ ఎండిపోతాయి. అందుకే మా తమ్ముడు వాళ్ళకి పంపిద్దామనేసి అనుకుంటూ ఉన్నాను. ఇంకా మా పాప కూర్చొని అందినవి కోస్తూ ఉందన్నమాట. పిందెలు కూడా కోసేస్తూనే ఉంది. సర్లే కోసేయని కో కోయనిస్తున్నాను. నేను కూడా ఇంకా లోపలికి చూసి కోస్తూ ఉన్నాను అనమాట. చాలా కాయలు ఉన్నాయండి, ఇంకా అందట్లేదు. అవి గోడకి కింది వైపు ఉన్నాయి. అందుకని ఇంకా సర్లే అని వదిలేశాను, గింజలకైనా పనికొస్తాయి అనేసి. ఇంకా అందినవైతే కోస్తూ ఉన్నాము ఇద్దరం కలిసి. ఈ చిక్కుడుకాయలతో మీకు తెలిసిన రెసిపీస్ అయితే కమెంట్ చేయండి. ఉంటాను. Thanks for watching. మరొక వీడియోతో కలుస్తా.